ఇప్పుడు మనం బోడుప్పల్ పెంటారెడ్డి కాలనీలో కొలువై ఉన్న నిమిషాంబికా మాత ఆలయంలో ఉన్నాము. ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకారంలో మనకు నిమిషాంబికా మాత దర్శనం ఇస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం భక్తజన సంద్రోహాన్ని. ఎంతమంది భక్తులు నమ్మకంతో ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారో చూస్తున్నారు కదండి మీరు. అమ్మ సత్యం గల దేవత, మహిమ గల దేవత. అందుకే భక్తులు దినదినాభివృద్ధిగా ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నారు. వారి వారి కోరికలు నెరవేరడం కోసం ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఆ కోరికలు నెరవేరిన తర్వాత అమ్మకు ఒడిబియ్యం అవి సమర్పించుకుంటున్నారు. వైపు ప్రయాణం ఛానల్ ద్వారా ఇప్పుడు మనం వీక్షిస్తున్నాము మాతా నిమిషాంబిక ఆలయంలో అమ్మ అన్నపూర్ణ అమ్మవారి అవతారంలో నిమిషాంబికా దేవిని మనం ఎంతో కన్నుల పండుగగా మనకు అందరికీ కన్నుల విందుగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. అన్నదానాలలో కన్నా అన్నదానం ఎంతో గొప్పది. అన్నం ఒకరికి దానం చేయాలన్నా, అన్నం ఒకరికి పెట్టాలన్నా, మనం అన్నం తినాలన్నా ఆ అమ్మ అన్నపూర్ణమ్మ అనుగ్రహం ఉంటే గానీ మనకి ఏది చేయలేము. అలాంటి అన్నపూర్ణ అవతారంలో నిమిషాంబిక మాతను మనం దర్శిస్తున్నాము.
సరసి జనాభ సోదరి సరసి జనాభ సోదరి సరసి జనాభ సోదరి శంకరి పాయి మా సరసి జనాభ సోదరి శంకరి పాయి మా సరసి జనాభ సోదరి శంకరి పాయి మా
నిమిషాంబిక ఆలయంలో భక్తుల మనోభావాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం.
నా పేరు జ్యోతి అండి. మాది ఇక్కడే మారుతి నగరు అమ్మవారికి టెంపుల్ నియర్ బై దగ్గరలో ఉంటాం మేము. నేను గత 10 సంవత్సరాలుగా వస్తున్నాను ఈ టెంపుల్కి. అమ్మ చాలా మహిమగల తల్లి. నేను ఒకటి అనుకున్నాను, అనుకున్న ఫస్ట్ వచ్చినప్పుడు 16 ప్రదక్షిణలు చేశాను. చేశాక నాకు 21 రోజుల్లో నేను అనుకున్నది నెరవేరింది నాకు. అమ్మ చాలా మహిమగల తల్లి. ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి విశిష్టత ఎంత చెప్పినా కానీ చాలా తక్కువ. అమ్మవారికి శ్రావణ మాసంలో కానీ ఈ దేవి దుర్గా నవరాత్రులు కానీ దేవి శరన్నవరాత్రులు కానీ చాలా బాగా చేస్తారు అమ్మవారికి. చాలా మహిమగల తల్లి అని తెలియజేస్తున్నాను. అందరూ ఎక్కడెక్కడి నుంచో భక్తులు మంచిగా వస్తున్నారు. వాళ్ళ కోరికలు అన్ని నెరవేరాలి, అందరూ బాగుండాలి, సర్వే జన సుఖినో భవంతు, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలి.
నా పేరు సంతోష్ అండి. నేను గత 5 ఏళ్ళ నుంచి వస్తున్నానండి ఇక్కడికి. ఇక్కడ ఏం మొక్కుకున్నా కంపల్సరీ అవుతుంది. నేను వారాసిగూడ నుంచి వస్తున్నా. నేను నీ ఏం మొక్కుకున్నా నిమిషంలో అయిపోతుంది అమ్మా. ఇదైతే చాలా నమ్మకం మాకు ఈ దేవుడు అంటే. ప్రతిసారి వస్తాం మేము ఇక్కడికి. మళ్ళీ సండే సండే పక్క వస్తాం ఇక్కడికి.
నా పేరు రమ్య అండి. మేము కూకట్పల్లి నుంచి వస్తున్నాము. నాకు వేరే వాళ్ళు చెప్పారు ఇక్కడ ఉప్పల్ దగ్గర నిమిషాంబికాదేవి టెంపుల్ ఉంటది, చాలా బాగుంటదని. నాకు రావాలని చాలా ఇష్టంగా ఉండే, కానీ ఎప్పుడు వద్దామన్నా ఏదో ఒక అడ్డంకులుగా అలా తప్పిపోయింది. కానీ ఒకేసారి ఇక్కడికి వచ్చాక చాలా సంతోషంగా ఉంది. అమ్మ దయ ఉంటే ఏదైనా ఖచ్చితంగా అవుతుంది అనే నమ్మకంతో వచ్చాము. మంచి అనిపించింది. అమ్మవారిని నమ్ముకొని ఒక పని స్టార్ట్ చేశాను, చాలా సక్సెస్ఫుల్ గా అయింది నాకు. అందుకే చాలా ఇష్టంగా ఈరోజు అమ్మవారికి ఓడిబియ్యం పోద్దామని ఈరోజు వచ్చానండి. చాలా సంతోషం.
నేను కొంపల్లి నుండి వచ్చానండి. నిమిషాంబిక అందరికీ బాగు చేస్తుందని తెలిసి, నా ఆరోగ్యం బాగాలేదు, అమ్మ నాకు సహకరిస్తుందని చెప్పి ఇంతకు ముందు వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. అమ్మ చాలా శక్తివంతురాలండి, అందుకోసమే మేము మళ్ళీ వచ్చాను.
నమస్కారం అండి, శ్రీ మాత్రే నమః. ఈ గుడి చాలా చిన్నది. ఎప్పుడు ఒక 21 ఇయర్స్ బ్యాక్ అంత పొలాల మధ్యలో ఉండేది. మేము హిమాయత్ సాగర్ నుంచి మా హస్బెండ్ పిల్లల్ని వేసుకొని టూ వీలర్ మీద వచ్చేది మేము. అది క్రమేపీ మా వాళ్ళంతా కలిసి, మా ఇప్పుడు వినోద్ గారు, సముద్రాల దేవేందర్ గారు, అప్పుడు వాళ్ళు ఇనిగళ్ళ వెంకటేశ్వరరావు అని మా వాళ్ళు వీళ్ళంతా కలిసి దాన్ని రోజు రోజుకు దినాభివృద్ధి చేసేసి ఈ మాత్రం చేశారు. ఇప్పుడు ప్రపంచమంతా అందరికీ అమ్మ ఆ తల్లి దర్శనం గురించి వేలాది కొలది భక్తులు ఆమె కోసం విచ్చేస్తున్నారు. ఆమె మహిమ అమోఘము. మాకు సోమక్షత్రియ వంశానికి ఈమె అగ్ని నుండి ఉద్భవించిన నిమిషాంబ. నిమిష మాత్రముల చేత ముక్త మహర్షి ప్రార్థించగా మా గురించి ఆమె అగ్ని నుంచి హోమగుండం నుంచి ఉదయించి మాకు సోముడు అనే ఒక రాజునిచ్చింది. అప్పటి నుంచి మాకు సోమవంశీయ క్షత్రియ రాజులు అంటారు. మా కులదేవత ఆమె. అట్లా మేము దీన్ని దిన దిన అభివృద్ధి చేశాము. ఇప్పుడు ప్రస్తుతము అమ్మ అందరికీ భవానీ దర్శనం అవుతుంది. జగన్మాత మాకే కాదు, మా వాళ్ళందరికీ కూడా ఆమె ఆశీస్సులు ఉన్నాయి. మా వాళ్ళందరికీ ఆమె ఎప్పటికి ఇలాగే శక్తినివ్వని వాళ్ళు సేవలు చేసుకుంటున్నారు. మా హస్బెండ్ చాలా ఏళ్ళు సేవలు చేసి చేసి అని ఆయన కూడా తరించిపోయినారు. ఇంకా ఆయన తరఫు నుంచి నేను కూడా అప్పుడప్పుడు వచ్చేసి అంత దూరం నుంచి అయినా వచ్చి అమ్మ దర్శనం చేసుకుంటా. ఇప్పటికీ మా అల్లుడు కూడా ఇక్కడ ఇంకా ట్రస్ట్ మెంబర్ ఉన్నారు. ఈ ట్రస్ట్ మెంబర్స్ అంతా మా బంధువులు. వీళ్లకు ఆ అమ్మ ఆశీర్వాదం ఎప్పుడూ ఉండనియండి. ప్రపంచం అందరినీ చల్లగా చూడని తల్లి, కలికల్మిషాలు అన్ని నివారణ కొట్టి మమ్మల్ని కాపాడే భవానీ ఆమె.
భక్తుల అందరి సహకారంతో ఈ నవరాత్రి ఉత్సవాలు అతి రంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. భక్తులను మేము రిక్వెస్ట్ చేసినట్టు పార్కింగ్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశాము. వారు కూడా దానికి సహకరించి ఇక్కడ ఎక్కువ ట్రాఫిక్ జామ్ లేకుండా పబ్లిక్ అట్లా మెయింటైన్ చేస్తున్నారండి. దానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అట్లాగే రాబో ఇంకా వారం రోజులు కూడా ఇలాంటి పబ్లిక్ ఫుల్ అతి భారీ సంఖ్యలో పబ్లిక్ వస్తారని విశ్వసించి ఇంకా భారీ ఏర్పాట్లు చేస్తామండి. పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా చెప్పామండి కానిస్టేబుల్స్ని ప్రొవైడ్ చేయమని, అది రేపటి నుంచి ప్రొవైడ్ చేస్తా అన్నారు వాళ్ళు కూడా. అట్లాగే రోజు 100 కిలోల ప్రసాదము అమ్మవారికి నైవేద్యం సమర్పించి భక్తులకు ప్రసాదంగా ఇస్తున్నామండి. అట్లాగే 3 రోజులు ఇక్కడ అన్నదాన ప్రసాదం చేస్తున్నామండి. దానికి కూడా భక్తులు సహకరించేందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. బోలో నిమిషాంబాదేవికి జై.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.